Hi, hello guys, welcome to iDream media. So మాన్సూన్లో మనకు ఖచ్చితంగా వినిపిస్తున్న వైరల్ ఫీవర్స్ అన్నీ మనము డెంగ్యూ కానీ, టైఫాయిడ్, మలేరియా ఇలాంటివన్నీ వింటున్నాం. కానీ రీసెంట్ టైమ్స్లో అయితే nipah virus అని చెప్పేసి కేరళలో కూడా డిటెక్ట్ అయింది. అది ఎవ్రీ ఇయర్ కొన్ని చోట్ల మనం వింటూ ఉన్నాం. అసలు ఈ nipah virus గురించి మనలో అవగాహన అనేది కూడా రావాలి. మరి ఆ అవగాహన గురించి మనకు అందరికీ మంచి మంచి సలహాలు, మరి వచ్చిన తర్వాత ఏమేం చేస్తే మరి దాటి నుంచి కూడా బయటపడవచ్చు అని సలహాలు ఇవ్వడానికి కూడా మనతో పాటు కూడా ఉన్నారు డాక్టర్ రాజేష్ ఉక్కల గారు. సో ఆయన జనరల్ ఫిజిషియన్. సో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hello అండి.
రాజేష్ గారు, welcome to the iDream media. Present అయితే యూజువల్లీ మనం అయితే కొన్ని సంవత్సరాలుగా డెంగ్యూ అని చెప్పేసి ఇవన్నీ వైరస్లు మనం పేర్లు వింటూనే ఉన్నాం. కానీ రీసెంట్ టైమ్స్లో అయితే nipah virus అని చెప్పేసి మనం ఎక్కువగా వింటున్నాం. అసలు ఈ nipah virus అనేది ఎంతవరకు ప్రభావం అనేది మన మీద చూపుతుంది, వచ్చిందంటే ఏం చేయాలి?
సో మీరు యాక్చువల్లీ గమనిస్తే ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి కాస్త ఎక్కువగా కనబడుతున్నాయి. వాటి వల్ల సివియారిటీ హ్యూమన్స్ మీద ఎక్కువగా కనపడడం అనేది జరుగుతుంది. అయితే దీని కాంటెక్స్ట్లో కాస్త మనం ఒక 10 years back వెళ్తే బర్డ్ ఫ్లూ వచ్చింది, కోవిడ్ వచ్చింది, తర్వాత ఇప్పుడు Zika virus, Nipah virus, so ఇలా వైరస్లు ఎక్కువగా కనబడుతున్నాయి.
యా.
యాక్చువల్లీ ఒక 20 సంవత్సరాల క్రితం వెళ్తే డెంగీ వైరస్ అనేది లేదు, చికెన్ గునియా అనేది లేదు.
అవును.
సో ఈ వైరస్ అనేది బాగా రావడానికి కారణం నా ఉద్దేశంలో మన బాడీలో రోగనిరోధక శక్తి అనేది తగ్గిపోయిన దానివల్ల వస్తుందని నా అభిప్రాయం.
యా.
అయితే పర్టికులర్గా nipah virus గురించి మాట్లాడితే, సో ఇది కూడా ఒక జునాటిక్ డిజీజ్. జునాటిక్ డిజీజ్ అంటే యానిమల్స్ ద్వారా వచ్చే డిజీజ్ అది. అంటే ఆ వైరస్ యానిమల్స్లో ఫస్ట్ వచ్చి యానిమల్స్ నుంచి హ్యూమన్స్కి వచ్చేదానికి ఆస్కారం ఉంది. అదే తరుణంలో హ్యూమన్ టు హ్యూమన్ కూడా ట్రాన్స్మిట్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. సో ఈ జొనాటిక్ డిజీజ్ అన్నప్పుడు ఫస్ట్ ఇవి పందుల్లో కానీ బ్యాట్స్లో కానీ గమనించారు. సో ఈ వైరస్ ఎవరైతే వాటికి క్లోజ్గా ఉంటారో, అంటే బ్యాట్స్ కానీ పందులకు కానీ క్లోజ్గా ఉన్న వాళ్ళల్లో ఎక్కువగా వచ్చేదానికి ఆస్కారం ఉంది. దీని ఇంపార్టెన్స్ ఏంటంటే ఈ వైరస్ నార్మల్ ఎవ్రీ వైరస్ లాగే ఫీవరు, తలనొప్పి, జ్వరము, ఒళ్ళు నొప్పులు, ర్యాషు, దగ్గు, తలతిరగడం ఇవన్నీ సాధారణంగా కనిపించేవి. కానీ ఈ వైరస్లో సైంటిఫిక్ పరంగా గమనించింది ఏంటంటే ఒకసారి ఈ వైరస్ డిటెక్ట్ అయిన తర్వాత ఎనీ డిలే ఇన్ ట్రీట్మెంట్ వల్ల ఆల్మోస్ట్ 50 to 75% patients చనిపోయేదానికి ఆస్కారం ఉంది.
యా.
అది దీని ఇంపార్టెన్స్. సో అందుకోసం దీన్ని డిటెక్ట్ చేయడం అనేది ఇంపార్టెంట్. సో సోర్స్ డిటెక్షన్ అనేది చూసుకోవాలి, ఎక్కడి నుంచి వచ్చింది ఇది, మనం ఏం చేస్తే వచ్చింది ఇది. ఎందుకంటే సాధారణంగా వైరస్లు అన్నింటిలో కూడా కోల్డ్, కాఫ్ ఇవన్నీ చాలా కామన్. వాటిని డిమార్కెట్ చేస్తూ చూడాలంటే సోర్స్ ఎక్కడి నుంచి వచ్చింది? సపోజు మనం పందికి సంబంధించిన మాంసం తిన్నామా, బ్యాట్స్ ఉన్న ఏరియాకి వెళ్ళామా, అలాంటి పర్సన్స్తో కాంటాక్ట్ ఉన్నామా, ఇలాంటివన్నీ కూడా మనం గమనించుకోవాలి. ట్రాకింగ్ ఆఫ్ ఈవెంట్స్ చాలా ఇంపార్టెంట్గా గమనించుకోవాలి. ఎందుకంటే అగైన్ దీని డిటెక్షన్ కూడా అంత ఈజీగా లేదు. అర్లీ డిటెక్షన్తో ప్రివెన్షన్ బెటర్ ఉందన్నారే కానీ ఒక్కసారి వచ్చిన తర్వాత దీన్ని ప్రివెంట్ చేయడం చాలా కష్టంగా గమనిస్తున్నారు. పర్టికులర్గా ఈ వైరస్ ఎప్పుడైతే హ్యూమన్లోకి సోకుద్దో ఎక్కువ శాతం రెస్పిరేటరీ ఫెయిల్యూర్ అంటే ఊపిరితిత్తుల సమస్య వచ్చేదానికి ఆస్కారం ఉంది.
Yeah.
So ఊపిరితిత్తుల సమస్య గురించి అనగానే చాలామంది ప్రజలకు ఒక ఐడియా ఉంటుంది, ఎందుకంటే కోవిడ్లో కూడా జరిగిన అంశం కూడా ఇదే.
Yeah.
So droplet infection ద్వారా కూడా ఈ వైరస్ వచ్చేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఇలాంటి పరిమాణాలకు దారి తీయకుండా మనం ఫస్ట్ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇది కాస్త తీవ్ర రూపం దాలిస్తే ఎక్కువ శాతం వైరస్ మన బాడీలోకి ఇండ్యూస్ అయితే బ్రెయిన్ ఎఫెక్ట్ చేస్తుంది. బ్రెయిన్లో ఎన్కెఫలైటిస్ అంటాం, అంటే మొత్తం బ్రెయిన్ అంతా వాపు వచ్చే పద్ధతి. ఇలాంటి పరిమాణాల్లో మార్టాలిటీ రేట్స్ అదే చనిపోయే తత్వం చాలా ఎక్కువగా ఉంటుంది. సో సాధారణంగా ఎనీ వైరస్కి చేసిన మనము ప్రివెంటివ్ మెజర్స్, కోవిడ్ ద్వారా మనం నేర్చుకున్న మెజర్స్ కంపల్సరీ పాటించాలి. First and foremost avoid contact. ఎవరికైనా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు దూరంగా ఉండండి.
ఓకే.
సో సోషల్ డిస్టెన్సింగ్ అని మనం కోవిడ్ టైంలో నేర్చుకున్నాం, అది మెయింటైన్ చేయండి. హ్యాండ్ శానిటైజేషన్ ప్రాపర్గా చేసుకోండి. ఫేస్ మాస్క్ ధరించండి. మీకు వేసుకోవాల్సిన వ్యాక్సిన్స్ ప్రకారం, అంటే సీజనల్గా డాక్టర్ని సలహాలు అడిగితే చెప్తారు ఏ వ్యాక్సిన్ మీకు సూటబుల్, ఏ వేసుకోవాలి అని. మీకున్న ఎగ్జిస్టింగ్ డిజీజెస్ ఏవైతే ఉంటాయో వాటి ద్వారా రోగనిరోధక శక్తిని పెంచుకునే విధంగా టార్గెట్స్ మెయింటైన్ చేయడం అనేది ఇంపార్టెంట్. ఇలాంటివన్నీ చేసిన దానివల్ల మనం ఈ nipah virus బారి నుండి కాపాడుకోవచ్చు.
So Nipah virus అయితే మీరు చెప్పినట్టు ఆ పందుల నుంచి కానీ బ్యాట్స్ నుంచి కానీ వ్యాప్తి చెందుతుందని చెప్పేసి అని అన్నారు. కానీ అది మనిషికి వచ్చిన తర్వాత మనిషి టు మనిషి అదే ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఉంటుందా?
ఆ డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ అంటే మనిషి టు మనిషి, అంటే నేను వచ్చి దగ్గాను, పక్కన మనిషి మీద ఆ వైరల్ కణాలు వెళ్ళేదానికి ఆస్కారం ఉంది.
యా,
ఎందుకంటే రెస్పిరేటరీ సిస్టమ్ అంటే ఊపిరితిత్తుల ద్వారా ట్రాన్స్మిషన్ జరిగేదానికి ఆస్కారం ఉంది కాబట్టి దగ్గు ద్వారా వచ్చేదానికి ఆస్కారం.
మేజర్ వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. అంటే దీని యొక్క సిమ్టమ్స్ కానీ ఎట్లా మనము డిటెక్ట్ చేయొచ్చు అంటారు యూజువల్లీ అయితే?
డిటెక్షన్ అయితే ట్రేసింగ్ ఆఫ్ సోర్స్, ఎందుకంటే ఆల్ వైరల్ ఇన్ఫెక్షన్స్ లాగానే ఇది కూడా నార్మల్ సిమ్టమ్సే చూపిస్తుంది. ఫ్లూ జ్వరంలో ఎలా ఉంటాయో అవే చూపిస్తుంది. కానీ ఈ ట్రేస్ ట్రాకింగ్ చేసామనుకోండి, ఎక్కడి నుంచి వచ్చింది అనేది అక్కడ కొద్దిగా క్లూ దొరికేదానికి ఆస్కారం ఉంది. దీంట్లో ఉన్న మోస్ట్ డిఫికల్టీ అదే.
ఇది ఈజీగా తీసుకునే వైరస్ కాదు, ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది, ఈజీగా ఐసీయూ దగ్గరకు తీసుకెళ్ళిపోవడం, మార్టాలిటీ రావడం అంటే ఆ లెవెల్లో జరుగుతుంది. కాబట్టి దీన్ని డిటెక్షన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే. అంటే ఇప్పుడు నార్మల్గా అయితే డెంగ్యూలో అయితే ప్లేట్లెట్స్ కౌంట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. కానీ మరి ఇలాంటి వైరస్ నిఫా వైరస్కి వచ్చేటప్పటికి మెదడు వ్యాపు కానీ మీరు అన్నట్టు అట్లా అనేది వస్తుందంటారు. కానీ ఒకవేళ జ్వరం వస్తుంది అని అంటే అది నిఫా అని మనం అనుకోవచ్చా, లేకపోతే
అదే అంటున్నాను కదా నేను, కాంటాక్ట్ ట్రేసింగ్ ద్వారాగానే మీకు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న డేటాకి ఆ విధంగా తప్ప వేరే విధంగా నిపా వైరస్ని ఐసోలేట్ చేసే ఫెసిలిటీ మనకి లేదు.
మెయిన్ కాంటాక్ట్ ట్రేసింగ్ ద్వారానే తెలిసిపోతుంది?
దానికి పర్టికులర్ ట్రీట్మెంట్స్ లేవు. ఓన్లీ సిమ్టమాటిక్ అప్రోచ్ అండ్ మనకి వ్యాక్సినేషన్ కూడా అట్ this stage లేదు.
వ్యాక్సినేషన్ అనేది కూడా లేదు. ఓకే. మెయిన్గా అయితే ఇది ఎక్కువ శాతము అడల్ట్స్లో ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటుందా, లేకపోతే చిన్నపిల్లలు అంటారా?
ఎవరైనా కాంటాక్ట్లోకి వస్తే వస్తుంది. కాకపోతే ఇక్కడ ఎట్లా ఉంటుందంటే ఎవరికైనా రోగనిరోధక శక్తి తక్కువ ఎవరికి ఉంటుంది? ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ ఏజ్, చిన్నపిల్లల్లో, ఎల్డర్లీ పాపులేషన్లో.
ఎల్డర్స్లో people.
So virus అనేది వీళ్ళల్లో ఎక్కువగా ప్రాబ్లమ్స్ తీసుకొచ్చేదానికి ఆస్కారం ఉంది.
Okay.
అందుకోసం all ages can be affected.
Yeah.
కానీ ఈ ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ ఏజెస్ కాస్త కేర్ఫుల్గా ఉండాలి. అలాగే ఎవరికైతే ప్రాబ్లమ్స్ అంటే లాంగ్ స్టాండింగ్ ఆర్గన్ డిస్ఫంక్షన్స్ అంటే క్రానిక్ డిజీజెస్ ఉన్నవాళ్ళు, like cancer therapy, blood diseases, అలాగే కీమోథెరపీ, ఇలాంటి వాళ్ళకి చాలా కేర్ఫుల్గా మనం మెజర్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
Yeah.
అది ఏ డిసీజ్కైనా వర్తిస్తుంది.
యా, మెయిన్గా అయితే ఈ సీజన్లో అయితే కొత్త కొత్త వైరస్లు వస్తున్నాయంటే ఖచ్చితంగా ఎవరైనా భయపడుతూ ఉంటారు.
Yes,
ఇక మార్కెట్లోకి కొత్త వైరస్ వచ్చినట్టు, ఏదో ఫోన్ వచ్చినట్టు ఈ వైరస్ వచ్చేటప్పటికి ప్రజలు కూడా కొంచెం ప్యానిక్ అనేది అవుతూ ఉన్నారనమాట.
yes, yes,
కానీ మీరు చెప్పిన జాగ్రత్తలతో ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఒక మంచి అవగాహన అనేది వస్తూ ఉంటుంది. So thank you so much sir.
thank you.
So guys, Nipah virus అనేది నార్మల్గా అన్ని వైరస్ లాగానే వచ్చింది. కాకపోతే మనమైతే మన డ్రాప్లెట్స్ కానీ ఎవరైతే వ్యాప్తి చెందింటారో వాళ్ళ దగ్గర నుంచి కొంచెం దూరంగా శానిటైజేషన్ అనేది యూజ్ చేస్తూ మనము మన జాగ్రత్తలు ప్రివెన్షన్ అనేది తీసుకుందామంటే ఖచ్చితంగా మనము ఆ వైరస్ బారిన పడకుండా మనం జాగ్రత్తగా ఉండొచ్చు. సో మరొక ప్రోగ్రామ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya. See you.